Verse 3 and verse 4.
3, 4 వచనాలు చూద్దాం. ఇక మీదట శాపగ్రస్తమైనదేదియు దానిలో ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో ఉండును. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనమును చేయుచుందురు. ఆయన నామము వారి నొసళ్ళ యందుండును.
These two verses
ఈ రెండు వచనాలు మనం గమనిస్తే
tell us about the blessedness of our eternal state.
నిత్య స్థితిలో ఉండే ధన్యత ఆశీర్వాదము మనకి ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది.
In this eternal state, some things are not found.
ఈ నిత్య స్థితిలో కొన్ని ఉండవు.
ఏముండదట? There will be no curse.
శాపం ఉండదు అక్కడ,
There will be no temple.
అలానే దేవాలయం ఉండదు.
Verse 5, there will be no longer any night.
5వ వచనంలో చూస్తే రాత్రి ఇక ఎన్నడూనూ ఉండదు అని చెప్పబడింది.
And there will be no pain and sorrow.
అలానే దుఃఖము వేదన అనేవి ఉండవు అని చెప్పబడింది.
In these two verses, there are some prominent phrases.
ఈ రెండు వచనాలలో కొన్ని ప్రాముఖ్యమైన మాటలు ఉంటున్నాయి.
We serve Him, verse 3,
3వ వచనంలో తెలుగులో, 4వ వచనంలో మనం ఆయనని సేవించుదుము అనే ఉంటుంది.
and will reign forever and ever. Underline these two verses, two phrases.
అలానే మనం యుగ యుగములు రాజ్యము చేస్తాము అనేసి 5వ వచనంలో ఉంటుంది. ఆ మాటలు అండర్లైన్ చేసి పెట్టుకోండి.
How we serve Him is not written very clearly in this verse.
ఈ వచనాలలో మనం ఆయన ఎలా సేవిస్తామో స్పష్టంగా రాయబడలేదు.
But one thing is clear.
ఒకటైతే స్పష్టమే,
We have not been able to serve Him with our full capacity while living in this earth.
ఈ లోకంలో జీవించి ఉండగా మనకున్న పూర్తి సామర్థ్యం వినియోగించి ఆయన్ని సేవించలేకపోయాం.
We did not put our full ability in serving Him.
మనకున్న సామర్థ్యాన్ని మొత్తము వినియోగించి ఆయన్ను సేవించలేకపోయాం.
To serve Him, we made so many excuses.
ఆయన్ని సేవించడానికి అనేక సాకులు చెప్తూ వచ్చాం.
But when we get to heaven, we'll serve Him.
అయితే పరలోకానికి మనం ప్రవేశించినప్పుడు ఆయన్ను సేవిస్తాం.
What kind of serving will be very clear only when we get to heaven. It's not very indicated in this verse.
అయితే ఏ రకమైన సేవ అక్కడ చేయాలో ఈ వచనం మనకు నేర్పించట్లేదు, కానీ ఏ పని అనేది అక్కడికి వెళ్ళినాకనే మనకు తెలుస్తుంది.
It will not be a boring time in heaven.
పరలోకంలో ఆ నిరాసక్తి లేకపోతే విచారముగా బోరు కొడుతుంది అనే సమయము ఉండనే ఉండదు.
God has in store some exciting things for us.
ఎంతో ఉత్తేజభరితమైన సంగతులు దేవుడు మన కొరకు దాచి ఉంచారు.
The infinite God has Will be giving us infinite things.
అనంతుడైన దేవుడు అనంతమైన ఆనందాలు మనకు అనుగ్రహిస్తారు.
While talking about service,
సేవ గురించి మనం మాట్లాడేటప్పుడు
there is something blessedness.
అందులో ధన్యత ఉంటుంది అని గమనించాలి.
There is no exhaustion.
అందులో అలసిపోవటం అనేది ఉండదు.
There will be no burdensome. It will not be burdensome.
అది భారమైనది కాదు అనేది కూడా గమనించాలి.
Working for God will not be boring.
ప్రభువు కొరకు పని చేయటం విసుగు పుట్టించనిదిగా ఉంటుంది.
And it should be filled with joy and gratitude.
అలానే కృతజ్ఞతతో ఆనందముతో నిండినదిగా అది ఉంటుంది.
So when we serve Him in heaven, we should also serve Him on the earth to the best of our abilities.
పరలోకములో సేవించనయున్న మనము ఇక్కడుండగా మనకున్న సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించి ఆ సేవ ఇక్కడ కూడా చేయాలి.
Paul talks about this blessedness.
పౌలు ఈ ధన్యత గురించి మాట్లాడతారు.
In 1 Timothy chapter 1 and verse 12, he says, He has counted me faithful and entrusted me into His service.
మొదటి తిమోతి 1:12లో నన్ను పరిచర్యకు నమ్మకమైన వానిగా ఎంచి నియమించాడు అని ఆయన రాశాడు.
So what a blessedness it will be, not only in this earth, but in heaven also, to serve Him.
ఆయనను సేవించటం అనేది ఈ భూమి మీద ఉండగా అలానే పరలోకంలో కూడా అదెంతో ధన్యకరమైన సంగతిగా మనం గమనించాలి.
Now verse 4.
4వ వచనం చూద్దాం.
They will see His face,
వారు నిత్యము ఆయన ముఖదర్శనము చేస్తారు అని ఉంటుంది.
and His name will be on their foreheads.
ఆయన నామము వారి నొసల మీద ఉంటుంది.
We shall see God face to face.
మనము ముఖాముఖిగా ప్రభువుని దర్శనం చేసుకుంటాం.
Who has seen God face to face?
దేవుని ముఖాముఖిగా చూసిన వ్యక్తి ఎవరు?
Moshe, inka? Aaron, inka? But in John 4:12 says,
యోహాను సువార్త 4వ అధ్యాయం 12వ వచనం ఏం చెప్తుందంటే,
no one has seen God at any time.
ఆయనను ఎన్నడూ ఎవరు చూసి ఉండలేదు అనేసి ఉంటుంది.
So where is the question of Moses seeing face to face?
అయితే ఆ వచనం అలా ఉంటే మోషే దేవుని ముఖాముఖిగా చూశాడు అని మనం ఎలా చెప్పగలుగుతాం?
Seeing God face to face? Yes, we all think Moses saw God face to face.
మనమందరము ఆ మోషే దేవుణ్ణి ముఖాముఖిగా చూశాడు అనుకుంటాం.
But read your Bible carefully.
బైబిల్ని మనం చాలా జాగ్రత్తగా చదివితే
In Exodus chapter 33 verse 11.
నిర్గమకాండం 33:11లో
రాసుకోండి, తర్వాత మీ చదువుకోండి. Exodus 33:11,
33:11లో ఇలా ఉంటుంది.
Numbers 12:8.
అలానే సంఖ్యాకాండం 12:8లో
It is said that Moses spoke to God face to face. He did not see, he spoke.
మోషే దేవునితో ముఖాముఖిగా మాట్లాడుచుండెను అని ఉంటుంది. అక్కడ
The two verses that doesn't say that he saw.
ఆ రెండు వచనాలు ముఖాముఖిగా మాట్లాడాడు అని ఉంటుంది, కానీ ముఖాముఖిగా చూశాడు అని ఉండదు.
He spoke God face to face.
దేవునితో ముఖాముఖిగా అంటే నేరుగా మాట్లాడాడు అనే అర్థము ఆ వచనాల్లో ఉంటుంది.
Because God himself says in Exodus 33 and verse 33 and verse 20,
నిర్గమకాండం 33:20లో దేవుడు ఇలా అన్నారు,
you cannot see my face, for mankind shall not see me and live.
నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూసి బ్రతకడు అనేను.
Moses, if he saw God to face, he would have been extinguished.
ఒకవేళ మోషే దేవుణ్ణి ముఖాముఖిగా చూసుంటే ఆయన అక్కడికక్కడే చనిపోయేవాడే.
So how to understand this verse? He spoke God face to face.
ముఖాముఖిగా దేవునితో మాట్లాడాడు అనేది ఎలా అర్థం చేసుకోవచ్చు మనం?
He was spoke to God as if God was in front of him.
అంటే దేవునితో ఎలా మాట్లాడాడు అని అంటే దేవుడు తన ముందే ఉన్నాడా అన్నట్లుగా మాట్లాడాడు.
సన్నిహితమైన ఆ యొక్క సంబంధం, very close communion.
సన్నిహితమైన సంభాషణ ఆయన కలిగి ఉన్నాడు అని చెప్పుకోవచ్చు.
Now here we see, we shall see God face to face.
అయితే ఇక్కడ ఈ వచనంలో మనం చూస్తే మనము ఆయనని ముఖదర్శనం చేసుకుంటాము అని ఉంటుంది.
What a great privilege that we will get when we go to heaven.
పరలోకానికి ప్రవేశించగలిగితే ఎంత గొప్ప ఆధిక్యత దేవుడు మనకిస్తారో గమనించాలి.
How can we see God to face in heaven? Because we have glorified bodies.
అయితే మనము పరలోకంలో ముఖాముఖిగా ఆయన ఎలా దర్శనం చేసుకోగలుగుతున్నాం అంటే మహిమ శరీరాలు మనం పొందుకుంటాము గనక,
We are glorified saints.
మనము మహిమ పొందిన పరిశుద్ధులుగా ఉంటాము గనక.
We know that verse in Romans chapter 8, I think.
రోమా 8:30లో ఈ మాటలు ఇలా ఉన్నాయి. ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలిచెను, ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చినో వారిని మహిమపరచెను.
Now, I have talked about Moses speaking God to face to face. We have a pattern for living our life.
మోషే దేవునితో ముఖాముఖిగా మాట్లాడటం మనం చూసాం. మనము దానిలో అనుదిన జీవితాలు జీవించడానికి ఒక నమూనాని చూడొచ్చు.
There is a lesson for us.
మనకు ఒక పాఠం ఉంటుంది అందులో.
Verse 9, 33, Exodus 9.
నిర్గమకాండం 33:9లో మనం చూసినట్లయితే
The Lord would speak to Moses.
దేవుడు మోషేతో మాట్లాడుచుండెను అని ఉంటుంది.
11, brother.
11వ వచనం, మనుషుడు తన స్నేహితుడితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
So two times it says, the Lord spake to Moses. The Lord spake to Moses.
9వ వచనం 11వ వచనం రెండుసార్లు యెహోవా మోషేతో మాట్లాడుచుండెను అని ఉంటుంది.
ఇప్పుడు 12వ వచనము.
మోషే యెహోవాతో ఇట్లా నేను, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు, కానీ నాతో ఎవరిని పంపిదవో అది నాకు తెలుపలేదు. నీవు నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నాననియు నా కటాక్షం నీకు కలిగినదనియు చెప్పితివి కదా.
Very simple, this 9, 11 and verse 12, easy to understand.
9, 11, 12 వచనాలు తేలిగ్గా మనం అర్థం చేసుకోవచ్చు.
The Lord spake to Moses, the Lord spake to Moses, Moses spake to the Lord.
యెహోవా మోషేతో మాట్లాడాను, యెహోవా మోషేతో మాట్లాడాను, చివరికి మోషే యెహోవాతో ఇలా మాట్లాడాను అని మనం చూస్తాం.
If you do not listen to the voice of the Lord, you have no business to talk to the Lord.
దేవుని స్వరము వినే ఇష్టము నీకు లేకపోతే, దానికి ఇష్టపడకపోతే దేవునితో మాట్లాడే అర్హత నీకు లేనే లేదు.
God speak to us through
దేవుడు ఎలా మాట్లాడతాడు మనతో? దేని ద్వారా మాట్లాడతాడు?
వాక్యం ద్వారా. సో దేవుని మాటలు మనం వినకపోతే మనం ఏం చేయకూడదట? ప్రార్థన చేయకూడదు. We should not speak to the Lord. We don't have any authority.
ఆయన మాటలు విని దానికి విధేయత చూపించకపోతే ప్రార్థనలో మనం ఆయనతో మాట్లాడే ఆధిక్యత, అధికారము మనకు ఉండనే ఉండదు.
If we don't read His word,
ఆయన వాక్యాన్ని మనం చదవకపోతే
He will not listen to us.
ఆయన మన ప్రార్థనలు విననే వినడు.
We don't have an authority dare to speak to Him, to pray unto Him.
ఆయనకి ప్రార్థించడానికి ధైర్యం ఉండదు, అధికారం ఉండదు.
Even if you pray also, don't expect any answers.
ఒకవేళ ప్రార్థన చేసినా ఎలాంటి జవాబు వస్తుంది అని ఆశ పెట్టుకోకండి.
So, 2 times Moses heard from God, and only one time he spoke to God.
ఆ రీతిగా రెండుసార్లు యెహోవా మాటని మోషే విన్నాడు. ఒకసారి యెహోవాతో ఆయన మాట్లాడాడు.
So beware, if you don't read your Bibles, don't ever pray. Even if you pray, God will not answer.
అందుచేత బైబిల్ చదవకపోతే ప్రార్థన చేయకండి. ఒకవేళ ప్రార్థించినా దేవుడు మీ మొర వినడు.
That's the importance we should attach to reading the Word.
దేవుని వాక్యాన్ని చదవటానికి అంతటి ప్రాముఖ్యతని మనం ఇవ్వాలి.
Beware, my dear young people.
యవనస్తులారా, జాగ్రత్త వహించండి.
We don't open our Bibles in the morning.
ఉదయాన్న బైబిల్ తెరవకపోతే
God will not honor us. God will not listen to us.
దేవుడు మన మాట వినడు. అలానే మనకి ఎలాంటి ఘనత ఇవ్వడైనా.
We should honor God by reading His Word.
దేవుని వాక్యాన్ని చదివి మనం ఆయన్ని ఘనపరచాలి.
We should honor God by coming into His temple.
అలానే ఆయన మందిరానికి వచ్చి ఆయన్ని ఘనపరచాలి.
We should honor God by giving our substance.
అలానే మన ఆస్తినిచ్చి ప్రభువుని ఘనపరచటం మనం నేర్చుకోవాలి.
Them that honor me will I honor. 1 Samuel chapter 2 verse 30.
మొదటి సమూయేలు 2:30లో మనం చూసినట్లుగా ఎవరైతే ఆయన ఘనపరుస్తారో ఆయన వారిని ఘనపరుస్తాడు.
మనం ఇష్టం వచ్చినట్టు జీవించి దేవుని పక్కన పెడితే God will never listen to our prayers.
అందుచేత మన ఇష్టానుసారంగా జీవించి దేవుని నిర్లక్ష్య పెడితే మన ప్రార్థనకి ఆయన లక్ష్య పెట్టడు అని గమనించాలి.
So we see God face to face.
ముఖాముఖిగా ఆయన చూస్తాం, ఆయన ముఖదర్శనం మనం చేసుకుంటాం.
His name will be on our foreheads.
ఆయన నామము మన నొస్సల మీద ఉంటుంది.
What does that mean?
దాని అర్థం ఏంటి?
He is our owner.
ఆయన మన హక్కుదారుడు, యజమానుడు అని అర్థం.
In some churches,
కొన్ని సంఘాలలో
they put their names in the fans, chairs, tables.
వాళ్ళ పేర్లు ఆ గాలి పంకాల మీద, బల్లల మీద, కుర్చీల మీద రాసుకుంటారు.
What does it mean?
దాని అర్థం ఏంటి?
This belongs to me.
ఇది నాది అని చెప్పటానికి,
I have donated it.
నేను దీన్ని ఒక కానుకగా ఇచ్చాను అని చెప్పుకోవటానికి.
So when God puts His name on our foreheads, it simply means that we belong to God.
దేవుడు మన నొస్సల మీద ఆయన నామం రాశాడు అంటే దాని అర్థము మనము దేవునికి చెందిన వారము అని అర్థం.
So we belong to God and God belongs to us.
మనము దేవునికి చెందిన వారం, దేవుడు మనకు చెందినవాడు.